Hi everyone, my name is Daniel from Love Loves You. ఈ జనరేషన్లో ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో దేవునికి చేసే ఆరాధన చాలా వినూత్నమైన రీతిలో ఉంది. ఎంత వినూత్నమైన రీతిలో ఉందంటే అది దేవుని నామానికి అవమానకరంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఆరాధన చేస్తే దేవుడు సంతోషపడతాడా? దేవుడు మనల్ని ఇష్టపడతాడా? మన నుంచి ఈ ఈ ఆరాధనను స్వీకరిస్తాడా? ఒకసారి ఆలోచించండి. ఆయన ఏమై ఉన్నాడో, ఆయన గుణగణాలు ఏమై ఉన్నాయో మనం ఆరాధించడం ఎంత ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే మన జీవితంలో ఆయన చేసిన కార్యాలను బట్టి, ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనం చేసే ఆరాధన వలన ఇతరులకు, అలాగే ఈ క్రై మన సంఘంలో ఉన్న వ్యక్తులకు దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క ఆదరణ అనుగ్రహించబడుతుంది. అలాగే దేవుడు మన వలన మహింపరచబడతాడు. మనకి బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు దేవుణ్ణి ఆరాధించారు. అది ఏ విధంగా అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు సెలవిచ్చినట్లు, ఆయన చెప్పినట్లు, మీరు మీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో మీ దేవుణ్ణి ఆరాధించమన్నాడు కదా. పూర్ణమైన మనస్సు అనేది ఎంత శ్రేష్టమైన మాట అంటే, ఇంక దేవునికి మనం పూర్తిగా మన సర్వస్వం ఏదైతే ఉందో మనం సమర్పించుకుంటాం చూసావా, అది పూర్ణమైన మనస్సు. పూర్ణమైన ఆరాధన అంటే చాలా గొప్ప మాట అది. దాన్ని మనం అర్థం చేసుకోవడానికి బైబిల్ గ్రంథంలో మొదటిగా బైబిల్ ఆది కాండంలో మొదట్లో కయ్యిన్ హేబెల్ దగ్గర మనం ఆరాధన చూస్తాం. ఆ ఆరాధన ఎలాంటిదంటే, హేబెల్ ఇచ్చాడు దేవునికి బలి, హేబెల్ దేవునికి అర్పణ అర్పించాడు. ఆ అర్పణ ఎలాంటిదంటే శ్రేష్టమైనది ఇచ్చాడు దేవుడు దేవునికి. దేవునికి హేబెల్ శ్రేష్టమైన అర్పణనిచ్చాడు. కయ్యను ఎలాంటి అర్పణ ఇచ్చాడు? అది అంత శ్రేష్టమైనది కాదు. అందును బట్టే మన ఆరాధన ఎలాంటిదంటే, దేవుడు మనకిచ్చిన దాంట్లో దేవుడు హేబెల్కి ఏదైతే ఇచ్చాడో దానిలో ఆయన శ్రేష్టమైనది ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. దాన్ని దేవుడు స్వీకరించాడు, సంతోషించాడు. దాన్ని పూర్ణమైన ఆరాధనగా, పూర్ణ మనసుతో చేసిన ఆరాధనగా ఆయన ఇష్టపడ్డాడు. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనం అబ్రహాం గారిని గమనిస్తూ ఉంటాం. అబ్రహాం గారి జీవితంలో జరిగిన ఒక సంఘటనతో అసలు ఆయన చేసిన పరిపూర్ణమైన ఆరాధన ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. ఆయన చేసిన ఆరాధనని జ్ఞాపకం చేసుకునేటప్పుడు దేవుడు తనకు ఒక కుమారుని అనుగ్రహించాడు. ఆ కుమారుడిని దేవుడు ఎలా అనుగ్రహించాడంటే, దాదాపు వృద్ధాప్యంలోకి వెళ్ళిన అబ్రహాము శారా దంపతులకి ఆయన దేవుడు అనుగ్రహించాడు. లేక లేక పుట్టిన సంతానం అని చెప్పుకోవచ్చు. అయితే ఇచ్చిన దేవుడే మరలా ఆ బిడ్డని బలి కోరాడు. అది ఎంత బాధగా ఉంటుంది తెలుసా? ఎంత బాధగా ఉంటుందంటే, అయినా కూడా అబ్రహాము దేవుడు అడిగిన ఆ బలిని తన కుమారుని బలిగా అడిగాడు కదా, ఆయన ఏమాత్రం సందేహించకుండా లేక లేక కలిగిన బిడ్డ లేకపోయినా పర్లేదు నా దేవుని కోసమని ఆయన నిర్ణయం తీసుకుని దేవుని కోసం తన పూర్ణమైన ఆరాధనను, పరిపూర్ణమైన ఆరాధనను చేశాడు. ఎంత గొప్ప ఆరాధన కదా. అలాగే దానియేలు గ్రంథంలో కూడా షద్రకు, మేషాకు, అబేద్నెగో చేశారు ఆరాధన. అది కూడా పరిపూర్ణమైన మనసుతో చేసిన ఆరాధన. ఆ ఆరాధన ఎలాంటిది కదా. అయితే షద్రకు, మేషాకు, అబేద్నెగో దేవుణ్ణి ఆరాధించారు. ఏ విధంగా అంటే, ఆ సామ్రాజ్యంలో ఒక ప్రతిమను నిలబెట్టి ఆ ప్రతిమకు మొక్కండి అని షద్రకు, మేషాకు, అబేద్నెగో మీద నింద మోపినప్పుడు, ఆ విధంగా చేయాలి అని శాసనం తీసుకొచ్చినప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, సర్వోన్నతుడైన మా దేవుడు తప్పించి ఇంకా ఆరాధనకు ఎవరు యోగ్యులు కాదు అని చెప్తే మీ ప్రాణాలు పోతాయి, మీరు ఈ దేవుణ్ణి ఆరాధన ఈ బొమ్మకు లేదంటే ఈ విగ్రహానికి ఆరాధించకపోతే అని చెప్తే, మా ప్రాణాలు పోయినా కానీ అసలైన ఆరాధనకు యోగ్యు యోగ్యుడైన మా తండ్రిని తప్పించి మేము ఎవరిని ఆరాధించమని వారి ప్రాణాలను కూడా విడిచిపెట్టడానికి సిద్ధపడ్డారు కదా. అంత గొప్ప ఆరాధన ఇది. ఇది మనకు పూర్ణమైన ఆరాధన. మనం గెంతులేసి, విజిల్లేసి, చప్పట్లు కొట్టి, ఎగిరి ఇట్లా చేసేది ఆరాధన కాదు. మన బ్రతుకులో నుంచి దేవుని చూపించగలుగుతాం చూసావా? మన బ్రతుకులో నుంచి దేవుని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తాం చూసారా? విలు మనకు విలువైందిగా అనిపించింది దేవుడు అడుగుతాడు. ఆ అడిగిన దాన్ని కూడా దేవుని కోసం విడిచిపెట్టుకోవడానికి ప్రయత్నిస్తామే, అది ఆరాధన. అది మన మన నుంచి దేవుడు కోరేది. దేవునికి నీకు మధ్య ఒక పర్సన్ లేదంటే ఒక వస్తువు అడ్డుగా ఉందే మనకు తెలియకపోవచ్చు కొన్ని సందర్భాల్లో, అదే మైకంలో ఉండే. కానీ దేవునికి తెలుసు. అందుకే ఆయన అడిగిన ఆయన అడిగితే అబ్రహాం కాదనకుండా తన కుమారుని కూడా బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడు. మన జీవితంలో కూడా దేవునికి మనకు అడ్డుగా ఉన్న వాటిని దేవుడు కొన్ని సందర్భాల్లో అడగవచ్చు. అది మనకి ఎంత ఇష్టమైనప్పటికీ దేవుని కోసం వదిలిపెడతావు చూసావా, ఆ మనసు ఆయన చూస్తాడు, ఆ మనసును ఆయన ఇష్టపడతాడు. అది పరిపూర్ణమైన ఆరాధనగా, పూర్ణ మనస్సుతో చేసే ఆరాధనగా ఆయన అంగీకరిస్తాడు. మనం కూడా ఇలాంటి ఆరాధన కలిగి ఉందాం, ఇలానే ప్రభువుని మనస్ఫూర్తిగా ఆరాధిద్దామని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆరాధన మనం కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.